స్టార్ట్.
ఈరోజు మాకు కలెక్టర్ ఆఫీస్లో సింబల్ అలాట్మెంట్ అయితే ఉండే, మేమందరం ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత బయట చాలామంది ఇన్ని డబ్బులు ఇస్తాం, మా క్యాండిడేట్ డిమాండ్ని బట్టి అమౌంట్ డిమాండ్ కూడా చేసిరనమాట. విత్డ్రా చేసుకోండి, మేము ఇంత అమౌంట్ ఇస్తాం అని చెప్పేసి అది ఇది చెప్పినా కానీ మాకు ప్రజాసేవ చేయాలనే ఆలోచన, ఇలాంటి ప్రలోభాలకు లొంగకూడదని మా మనసులో గట్టిగా ఉంది. కాబట్టి మేము ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, అలాగే ఎలాంటి డబ్బుపై ఆశపడకుండా ఇంత గట్టిగా నిలబడి అసలు మేము విత్డ్రా చేసుకోలేదు. అన్న ఆ అన్నకి ఈ గీతకకు వచ్చేసి నాకు కూడా మేమందరినీ ఒక టీం లెక్క తీసుకుపోయి కూడా అమౌంట్ ఇచ్చి మమ్మల్ని విత్డ్రా చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టిన అయినా కూడా మేము ఏం మాత్రం తగ్గకుండా సో ఇలాగే నిలబడ్డం, మీకు సేవ చేసుకునే అదృష్టాన్ని మాకు ప్రసాదిస్తారని మేము అనుకుంటున్నాం. మేమందరం వచ్చేసి నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి నిలబడ్డే విషయం మీకైతే తెలుసు. మేమందరం ఇండిపెండెంట్గా నిలబడ్డాం. సో చాలామంది ఆలోచిస్తున్నారు పార్టీ గుర్తులు, ఆ పార్టీ గుర్తులు మైండ్లోకి వెళ్ళి తీసేయండి, మాలాంటి యువతరానికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఎవ్వరు మంచి చేస్తారనేది మీకు తెలుసు. 500 నోటు ఇచ్చిర్రు, విశ్వాసంతోనే ఓటేయాలి అని మాత్రం ఆలోచించకండి. 1000 రూపాయల నోటు ఇచ్చిర్రు, అక్కడ ఉండే క్యాండిడేట్ని బట్టి వాళ్ళ డిమాండ్ని బట్టి కూడా అమౌంట్ ఎక్కువ ఇస్తున్నారనమాట. సో మీరు పైసలు తీసుకోండి, అది ఎవరో సొమ్ము కాదు, మన సొమ్మే మనకి ఇస్తారు. ఒక్కసారి మీ బుర్రకు పదును పెట్టి ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక 1000 రూపాయలు ఇస్తుండంటే ఆ 1000 రూపాయలు ఎలా సంపాదించాలని మాత్రమే ఆలోచిస్తారు. మేము ఇక్కడ ఉన్నాము, ఇంకొంతమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఉన్నారు, బట్ వాళ్ళు ముందర వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న ఎవ్వరం కూడా ఒక్క రూపాయి కూడా మేము పంచము. నిజాయితీగా కష్టపడి మేము ప్రచారం చేస్తాము, మీరు మాకు సపోర్ట్ చేయండి. ఎవరైతే పైసలు పంచకుండా ప్రచారం చేసి మీ ఓటు మాకు కావాలని అడుగుతారో వాళ్ళకు ఓట్లు వేయండి. ఎవరైతే పైసలు ఇస్తారో ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే పైసలు ఇస్తారో వాళ్ళు అది ఎలా సంపాదించుకోవాలని మాత్రమే ఆలోచిస్తారు. సో మాలాంటి యువతకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు, ఎంతో పవిత్రమైన ఓటు, అపవిత్రం చేయకండి. ఇక్కడ మీ ఓటును మీరు ధైర్యంగా వెళ్ళండి. వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, ఈ స్కీమ్లు రావేమో, వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, ఏమైనా ఇష్యూస్ అయితే వాళ్ళు వచ్చి మాట్లాడరు, ఇలా ఏముండదు. మీకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మీకు అన్యాయాన్ని ఎదిరించడానికి చాలామంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు. సో వాళ్ళకు వీళ్ళకు భయపడకండి. మీకు ఇచ్చినటువంటి ఓటు హక్కును చాలా మంచిగా యూజ్ చేసుకోండి. కరెక్ట్ పర్సన్కి ఓటేసి కరెక్ట్ పర్సన్ని గెలిపించండి. సో మాలాంటి ఇండిపెండెంట్ వాళ్ళకు నిజంగా చాలా కష్టం ఉంటుంది. సో అది మీకు ఎవరికి అన్ని నిలబడ్డోళ్ళకి మాత్రమే ఇక్కడ తెలుసు. నామినేషన్ వేసినప్పటి నుంచి విత్డ్రా వరకు మేము ప్రచారం అయిపోయే వరకు అన్ని రకాలుగా అనుభవిస్తాం. బెదిరింపులు కానీ, అవసరమైతే దాడులు కానీ, ఇవన్నీ మాకు మా పరంగా, మా ఫ్యామిలీ పరంగా అన్ని రకాలుగా మమ్మల్ని ఇవన్నీ కూడా మేము ఎదుర్కొని మరి ఇక్కడ మీకు వస్తున్నామంటే మీకు సేవ చేసే అదృష్టాన్ని మాకు ప్రసాదించమనే కదా. సో ఇక్కడ అమౌంట్ కూడా మాకు ఉంటుంది అనమాట. మామూలుగా ఇస్తారు మీరు విత్డ్రా చేసుకుంటే ఇంత అమౌంట్. ఆ అమౌంట్కి కూడా మేము ఆశపడకుండా ఇక్కడ నిలబడ్డామంటే మీరు ఆలోచించండి. ఆ అమౌంట్ తీసుకుని మేము సెటిల్ అవ్వలేమా?
ఎన్ని లక్షలు చెప్పాలి, వాళ్ళకు కూడా తెలియాలి.
ఎన్ని లక్షలైనా?
నీకు ఎంత ఇస్తాను?
ఇక అమౌంట్ మనం ఎందుకు చెప్పడం, ఇక వద్దులే కానీ. సో అమౌంట్ తీసుకుంటే మనం సెటిల్ అవ్వచ్చు. ఇంకా మీకు అర్థమైంది ఎంత అమౌంట్ ఒక మనిషి సెటిల్ అయ్యేంత అమౌంట్ డిమాండ్ చేసినా కానీ మేము అసలు అమౌంట్ కూడా ఆశపడకుండా ఇక్కడ వరకు వచ్చినామంటే ఒకసారి ఆలోచించండి. సో కరెక్ట్ పర్సన్కి మేము ఉన్నాం. చాలామంది మా ఇండిపెండెంట్లను కూడా ఒకసారి చాయిస్ ఇవ్వండి, ఇచ్చి మమ్మల్ని గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాం.